మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream media. So జనరల్గా ఏంటంటే వాటర్ వాటర్ ఇంటేక్ అనేది శీతాకాలంలో ఎంతవరకు ఉండాలి? సో మన వెయిట్ని బట్టి మనం మెజర్ చేసి ఇన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ తాగాలి అనేది ఉంటుందా? సో అంతేకాకుండా చాలామంది డే అంతా గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇంకా కొందరైతే సబ్జా వాటర్ అని, లేదంటే తులసి వాటర్ అని, ఇలాగ రకరకాల హెర్బ్స్ అనేవి యాడ్ చేసి తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ శీతాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత లీటర్స్ ఆఫ్ వాటర్ మనం తీసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
జనరల్గానే అంటే కోవిడ్ టైం నుంచి వాటర్ వాటర్ లాగా తాగట్లేదు, దాంట్లో ఏదో ఒక హర్బ్స్ అలాంటివి యాడ్ చేసి, లేదంటే సబ్జా గింజలు ఇలాంటివి యాడ్ చేసి తీసుకుంటూ ఉన్నారు.
అవునండి.
అంటే హెల్త్ అవేర్నెస్ పెరిగింది. అంటే అంతేకాకుండా గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే ఎప్పటికీ బాగుంటుంది, మెటబాలిక్ సిస్టమ్ అనేది, మెటబాలిజం అనేది పెరుగుతుంది ఇలా చెప్తూ ఉన్నారు.
ఖచ్చితంగా.
అవునా మ్యామ్, నిజంగానే అంత బాగా పనిచేస్తాయా? వాటర్ అనేది అసలు ఎలా తీసుకోవాలి?
సో, మన శరీరంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది వాటరే ఉంది. అది మనకి తెలుసు. అండ్ ప్రతి కణంలో కూడా ఏ మెటబాలిక్ యాక్టివిటీ జరగాలన్నా కానివ్వండి, వాటర్ అనేది ఇంపార్టెంట్. వెయిట్ లాస్ చేయాలన్నా కానివ్వండి, వాటర్ అనేది మనం ఖచ్చితంగా బాడీకి సప్లై చేయాలి. డీటాక్స్ చేయాలన్నా బాడీకి, బాడీలో నుంచి టాక్సిన్స్ అన్ని ఫ్లష్ అవుట్ చేయాలన్నా కానివ్వండి, వాటర్ అనేది సప్లై చేయాలి. సో ఇలాంటి టైంలో చలికాలంలో ఎస్పెషల్లీ వాటర్ ఇంటేక్ అనేది మనకి న్యాచురల్గా దాహం అనేది ఉండదు కాబట్టి మన ఈ క్లైమేట్ కండిషన్స్ మూలాన నా మనము ఆటోమేటిక్గా చాలా తక్కువ నీళ్లు తీసుకుంటూ ఉంటాం. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన శరీరంలో ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ ఉండడము ప్లస్ ప్రతి సెల్యులార్ యాక్టివిటీ జరగడానికి వాటర్ ఇంపార్టెంట్ కాబట్టి మనం ఖచ్చితంగా న్యాచురోపతి ప్రిన్సిపల్ ప్రకారం ప్రతి ఒక్కళ్ళము కనీసం ఒక త్రీ లీటర్స్ వాటర్ అయితే తీసుకోవాలి.
ఓకే.
అది కూడా చాలామంది అనుకుంటారు పొద్దున లేచిన వెంటనే వేడి నీళ్ళు ఒక హాఫ్ లీటరో వన్ లీటరో కాచుకొని ఒకటేసారి తీసుకుంటారు. కానీ ఈ పద్ధతి కాకుండా మన శరీరానికి రోజు మొత్తం మీద అంటే గంటకు ఒక గ్లాస్ నీళ్లు మనం తీసుకున్నా కానివ్వండి, అది బెస్ట్ వే అన్నమాట తీసుకోవడం.
ఓకే.
అంటే ఇంటర్మిటెంట్గా తీసుకోవాలి.
పొద్దున్నే లేస్తానే పరగడుపున గోరువెచ్చని నీళ్ళు తాగడము, దాంట్లో హనీ, లెమన్ అలా యాడ్ చేసుకొని తాగడం అది మంచిదేనా?
అది మంచిదేనండి. ఎందుకనంటే ఇప్పుడు మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ మనకి మోషన్కి వెళ్ళడం ఇంపార్టెంట్. బవల్స్ చాలా మందికి కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంటుంది. అలాంటప్పుడు పెరిస్టాల్టిక్ మూవ్మెంట్ అంటామన్నమాట. అంటే బవల్స్ కదిలి న్యాచురల్ సుఖ విరోచనం అవడం కోసము ఎనీథింగ్ హాట్ మనం సప్లై చేసామనుకోండి, అదొక పెరిస్టాల్టిక్ మూమెంట్ అనేది ఇనిషియేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దాంతో ఈ బవల్ మూమెంట్ అనేది న్యాచురల్గా జరుగుతుంది.
ఓకే.
కాబట్టి బెస్ట్ థింగ్, చాలామంది టీ కాఫీ తీసుకుంటారు. పొద్దున్న లేచిన వెంటనే టీ తీసుకుంటేనే నాకు నార్మల్ మోషన్ అవుతుంది అన్న దీంట్లో ఉంటారు.
ఆ!
కానీ దాని బదులు గోరువెచ్చని నీళ్లు లేదా కొంచెం వేడి నీళ్లు, బేరబుల్ హాట్ వాటర్ ఒక గ్లాస్లో, దాంట్లోనే కొంచెం తేనె నిమ్మకాయ తీసుకున్నాం అనుకోండి, అంటే డయాబెటిక్ కాని వాళ్ళు తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
అదర్వైజ్ నిమ్మకాయ తేనె తీసుకుంటే కనుక ఫస్ట్ డోస్ ఒక న్యాచురల్ న్యూట్రియంట్స్ బాడీలోకి వెళ్తుంది. తర్వాత vitamin C, immunity boosting properties ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి నిమ్మకాయలో అది తీసుకున్నట్లు అవుతుంది. ప్లస్ మన న్యాచురల్గా బాడీకి అది సప్లై చేయడంతో ఈ బవల్ మూమెంట్ని ట్రిగర్ చేసినట్లు అవుతుందన్నమాట.
మ్యామ్, హనీ అంటే హనీ అది అది కూడా షుగర్ లెవెల్స్ని పెంచ్ పెంచుతుందా?
అది కూడా స్వీట్నెస్ ఉంటుంది కదా హనీలో, న్యాచురల్ స్వీట్నెస్ ఏదైతే ఉంటుందో, ఫస్ట్ ఆఫ్ ఆల్ హనీ అనేది ఒకటి మనకి అడల్ట్రేటెడ్ హనీ లేకుండా ఉండడం ఇంపార్టెంట్.
ఆ! హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్ అనేది ఆ హనీలో ఉన్న స్వీట్నెస్, ఎనీథింగ్ స్వీట్ మనకి ఇమీడియట్ అబ్జార్ప్షన్ ఉంటుందన్నమాట.
హ్మ్.
కాబట్టి ప్రీ డయాబెటిక్ లేకపోతే జస్ట్ బార్డర్ లైన్ డయాబెటిక్ ఉన్న వాళ్ళు అయితే కనుక ఓకే, షుగర్ లెవెల్స్ మానిటర్ చేసుకుంటూ.
హ్మ్.
కానీ ఆల్రెడీ అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా హనీ అనేది అడ్వైజబుల్ కాదు.
మీరు చెప్పారు అడల్ట్రేటెడ్ అని. టెస్ట్ చేస్తే అన్నీ అడల్ట్రేటెడ్ కనిపిస్తున్నాయి. ఎక్కడ అసలు న్యాచురల్ హనీ అనేది ఎక్కడ దొరకని పరిస్థితి అయితే ఉంది. అది మ్యాటర్ అవుతుంది కూడా.
ఖచ్చితంగానండి, ఎందుకంటే మనం తీసుకుంటున్నదే హనీ దాని ప్రాపర్టీస్ కోసం, దాంట్లో ఉన్న న్యూట్రియంట్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాం. అది కూడా అడల్ట్రేటెడ్ తీసుకుంటే ఆ బెనిఫిట్స్ అనేది లేకపోగా మనకి ఇంకా హార్మ్ జరుగుతుంది.
ఎస్.
కాబట్టి అది ఇంపార్టెంట్, గుడ్ సోర్స్ నుంచి తీసుకోవడం. అండ్ మీరు అన్నట్లు ఇప్పుడు ఈ చియా సీడ్స్ వాటర్ కానివ్వండి, తులసి వాటర్ కానివ్వండి, ఈ వింటర్ సీజన్లో ఎస్పెషల్లీ దాన్ని ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అంటాము. సో గాజు బాటిల్స్లో ఆ వాటర్ పెట్టుకొని వన్ లీటర్ మినిమం తీసుకొని అందులో ఇవన్నీ ఏమి వేసినా కానివ్వండి మనకి అవి ఔషధాల్లా పనిచేస్తుంది. ఇన్ ఆల్కలైన్ వాటర్ అవుతుంది, ఇన్ఫ్యూజ్డ్ న్యూట్రిషన్ రిచ్ వాటర్ అవుతుంది.
ఆల్కలైన్ వాటర్ అవుతుందా అది?
అయితే పర్పస్ దేనికోసం తీసుకుంటున్నాము దాన్ని బట్టి అందులో మనం థింగ్స్ వేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ వింటర్లో మనకి ఏంటి ఇంపార్టెంట్, బాడీలో ఆ ఉష్ణత మెయింటైన్ అవ్వడము, తర్వాత ఈ ఫ్రీక్వెంట్గా వచ్చే జలుబులు దగ్గులు రాకుండా మనం కాపాడుకోవాలి, ఇమ్యూనిటీ పెంచుకోవాలి, ఫ్రీక్వెంట్ వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం మనం చూసుకోవాలి.
ఇమ్యూనిటీ పెంచుకోవడానికి.
సో వింటర్లో మనము బెస్ట్ కాంబినేషన్ తీసుకోవాలి అని అంటే వాటర్ వాటర్లో ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క, దాన్ని దంచేసి కచ్చాబిచ్చా ఆ వాటర్లో వేసుకొని, తర్వాత కొన్ని మిరియాలు, ఒక నాలుగైదు మిరియాలు, ఒక రెండు మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా అందులో వేసుకొని తులసాకులు బెస్ట్. మనకు కొంచెం దగ్గొస్తే చూడండి, ఒక నాలుగు ఆకులు నమిలేస్తేనే థ్రోట్ క్లియర్ అయిపోతుంది.
అవును.
సో తులసాకులు అవి కూడా ఒక ఫైవ్ సిక్స్ ఆకులు వేసుకొని, మనం వేసుకోకుండా ఉండాల్సింది ఏంటి అని అంటే కీరా లాంటివి ఏవైతే అవి సమ్మర్స్లో చాలా బాగా ఉపయోగపడతాయి.
ఈ శీతాకాలంలో కీరా
శీతాకాలంలో అంత ప్రిఫరబుల్ కాదు, ఎందుకంటే ఆల్రెడీ బాడీ కూల్గా ఉంటుంది, ఇంకా కూల్ చేస్తుంది. సో మన మన బాడీలో హీట్ జనరేట్ చేసేవి మనం యూస్ చేయడం బెటర్ అనమాట.
ఓకే.
సో ఇవన్నీ వేసుకొని మనం పొద్దున్నే వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక గంటకే ఆల్రెడీ ఇన్ఫ్యూజ్ అవుతుంది వాటర్. అది కొంచెం రోజంతా సిప్ చేసుకుంటూ ఉండొచ్చు. ఆల్మోస్ట్ వన్ లీటర్ అని అంటే ఒక త్రీ అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది, త్రీ టు ఫోర్ అవర్స్లో. మళ్ళీ అవి ఏవైతే లోపల ఉన్నాయో దాంట్లో మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని, ఇంకా కావాలంటే ఫ్రెష్గా ఇంకొక పీస్ ఆఫ్ అల్లం మాత్రం యాడ్ చేసుకొని దాన్ని సిప్ చేసుకుంటూ ఉండొచ్చు.
మ్యామ్, డే అంతా గోరువెచ్చని నీళ్ళు తాగితే ఏం అవ్వదా?
డే అంతా గోరువెచ్చని నీళ్లు తాగుతున్నంత వరకు ఏం కాదండి. ఇప్పుడు ఎందుకనంటే మనం చాలా వేడి నీళ్ళు అయితే తాగకూడదు, బట్ చల్ల నీళ్ళు ఆర్ మ్యాక్సిమం గోరువెచ్చని నీళ్ళు. గోరువెచ్చని నీళ్ళు ఎందుకనంటే మన ఇంటర్నల్ బాడీ టెంపరేచర్ ఏదైతే ఉంటుందో బాడీ టెంపరేచర్ అది చెప్పాలి అని అంటే కొంచెం వామ్గా ఉంటుంది. కాబట్టి గోరువెచ్చని నీళ్లు తాగితే డైరెక్ట్గా బాడీ టెంపరేచర్కే మెయింటైన్ అయ్యేటట్లు హెల్ప్ చేస్తుంది అనమాట.
ఓకే, అంటే తాగొచ్చు అయితే.
తాగొచ్చు గోరువెచ్చని నీళ్లు హాయిగా రోజు మొత్తం మీద తాగొచ్చు.
ఓకే.
ఇప్పుడు వింటర్ సీజన్ అనుకోండి, సో గోరువెచ్చని నీళ్లు తాగితేనే బెటర్. సమ్మర్ అనుకోండి, గోరువెచ్చని నీళ్ళు అవసరం లేదు, చల్ల నీళ్లు తాగినా కానివ్వండి బెనిఫిట్స్ ఉంటుంది.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. వాటర్ ఇంటేక్ ఖచ్చితంగా మ్యాటర్ అవుతుంది ఈ శీతాకాలంలో. ఎంతోమంది వాటర్ తీసుకోక డిహైడ్రేషన్ గురై హార్ట్ అటాక్ కూడా వస్తున్న పరిస్థితి ఈ శీతాకాలంలో మెయిన్గా చూస్తాను.
Stone formations, kidney stone formations, gall stone formations, ulcer formations, acidity develop అవ్వడము, కాన్స్టిపేషన్, కాన్స్టిపేషన్ ఎక్కువైతే మళ్ళీ పైల్స్, ఫిషర్స్, ఫిస్ట్యులాస్ ఇవన్నీ ఇష్యూస్ రావడం, ఇవన్నీ కూడా జస్ట్ వాటర్ ఇంటేక్ కరెక్ట్గా రోజు మొత్తం మీద త్రీ లీటర్స్ తీసుకుంటే ఇవన్నీ అన్నీ కూడా మనం నివారించవచ్చు,
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. వాటర్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. మనం త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది మనము కొలత కొలిచి మరీ ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి. అంతేకాదు ఇన్ఫ్యూజ్డ్ వాటర్ చాలా చక్కగా చెప్పారు, అది చాలా బాగా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ బూస్టర్ లాగా ఇంకా అనేక రకాలుగా ఇది హెల్ప్ చేస్తుంది. సో మంచి మంచి హెర్బ్స్, మంచి అలాంటి చియా సీడ్స్ ఇలాంటివన్నీ కలుపుకొని కూడా వాటర్ తీసుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చు.
సో ఆరోగ్య లాభాలే కలుగుతాయి.
ఎస్ అండి,
అంటే చైనా అలాంటి ప్లేసెస్లో అసలు నార్మల్ వాటర్ తీసుకోరంట వాళ్ళు, వాళ్ళు తీసుకునే ఫుడ్ అలాంటిది కాబట్టి ఇలాంటి హెర్బ్స్తో ఉన్న వాటరే తీసుకుంది.
అవును, ప్రతి ఒక్కళ్ళు ఒక బాటిల్ క్యారీ చేస్తారు వర్క్కి వెళ్ళే ముందు.
హ్మ్. హ్మ్.
అంటే చైనాకి విజిట్ చేస్తున్నాం కాబట్టి చెప్పగలుగుతున్నాను.
హ్మ్.
సో ఆ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ప్రతి ఒక్కళ్ళు ఇన్ఫ్యూజ్డ్ వాటరే తాగుతారు.
హ్మ్.
నార్మల్ వాటర్ తాగే వాళ్ళే కనపడరు.
హ్మ్.
సో ఈ చియా సీడ్స్, ఈవెన్ జాపనీస్ కూడా.
హ్మ్.
అందుకే వాళ్ళ స్కిన్ చూడండి ఎంత బాగుంటుంది, వాళ్ళ ఫుడ్ కానివ్వండి అండ్ వాళ్ళ ఎనర్జీ లెవెల్స్.
అవును. హ్మ్. వాళ్ళ ఫుడ్ అంటే ఫుడ్ ఏంటి మ్యామ్, అన్నీ అన్నీ తింటారు కదా!
అన్నీ తింటారు వాళ్ళు.
<laughs> ఆ!
వాళ్ళు అన్నీ తింటారు, ఎగిరేవి, పాకేవి, దూకేవి, ప్రతి ఒక్కటి తింటారు.
ఆ! అన్నీ. కాదేది నరహం అన్నట్లు.
సో అండ్ వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ చెప్పాలి అని అంటే వర్క్లో వాళ్ళు ఈరోజు చైనా యాజ్ ఎ కంట్రీ అంత ప్రోగ్రెస్ చేస్తుంది.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళ ఎనర్జీ లెవెల్స్ అనేది ఆ కైండ్ ఆఫ్ డిసిప్లిన్ అనేది కూడా తీసుకొని రాగలుగుతున్నారు.
ఎస్.
సో అక్కడి నుంచి మనం ఇది నేర్చుకోవచ్చు ఖచ్చితంగా.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. నిజంగానే వాటర్ ఇంటేక్ మర్చిపోకూడదు. దాహం వేసినా అవ్వకపోయినా మనం వాటర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అందరు ఇది బండ గుర్తులాగా గుర్తుపెట్టుకోవాలి. వాటర్ ఎప్పుడైతే మనం ఇన్సఫిషియంట్ ఉంటుందో, మనం సరైన సరిగా వాటర్ తీసుకోము, రకరకాల అనారోగ్య సమస్యలు, మీరు చెప్పిన అనారోగ్య సమస్యలు వస్తాయి. జాగ్రత్త తీసుకోవాలని కోరుకుందాం. ఎంతో కొంత వాకింగ్, శారీరక వ్యాయామం ఖచ్చితంగా చేయాల్సిందే, ఫాలో అవ్వాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్తే అండి.